ఛానల్. ఎవరైతే మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ ఐకాన్ కూడా యాక్టివ్లో ఉంచుకోండి. నేను ఇచ్చే ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్ మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. మనమైతే ఇక లేట్ చేయకుండా టాపిక్లో అయితే వెళ్ళిపోదాం. రైతు బంధు నిధులు అయితే నేను చెప్పినట్టు రెండు రోజులు అయితే మనకైతే యాభై శాతం వరకు అయితే రైతు బంధు డబ్బులు అయితే పూర్తిగా అయితే జమ కావడం జరిగింది. అదేవిధంగా ఈ రోజు కూడా మనకైతే పన్నెండు శాతం వరకు అయితే రైతు బంధు డబ్బులు అయితే జమ అవుతున్నాయి. వెంటనే వెళ్ళి అయితే ఈ రోజు అయితే మనకైతే ప్రతి ఒక్క రైతుల ఖాతాల్లో అరవై శాతం వరకు అయితే రైతు బంధు అయితే రైతుల ఖాతాల్లో అయితే జమ అవుతాయి. ప్రతి ఒక్క రైతు సోదరులు అయితే దిగులు పడాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క రైతుల ఖాతాల్లో ఈ రోజు కూడా మళ్ళీ రైతు బంధు డబ్బులు అయితే అరవై శాతం వరకు అయితే డబ్బులు జమ కావడం జరుగుతుంది. ఇప్పటి వరకు అయితే మీకు అయితే ఎన్ని ఎకరాలకు రైతు బంధు పడింది, ఇంకెన్ని ఎకరాలకు రైతు బంధు పడాలో నాకైతే ఒకసారి అయితే కామెంట్లో అయితే కామెంట్ పెట్టండి. మీది సాగు చేసే భూమా లేకపోతే బీడి భూమా కూడా అది కూడా నాకైతే కామెంట్లో అయితే కామెంట్ పెట్టండి. అరవై శాతం రైతు బంధు కంప్లీట్ చేశానని అయితే మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే కీలక ప్రకటన చేయడం కూడా జరిగింది. అదేవిధంగా రైతులకు గుడ్ న్యూస్ కూడా మనకైతే ఇరవై ఎనిమిదో తారీఖు నాడు చెప్తానైతే మనకి సీఎం రేవంత్ రెడ్డి గారు సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పడం జరిగింది. ప్రతి ఒక్క ప్రతి ఒక్క రైతు సోదరులు అయితే ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ రోజు అయితే మనకైతే రైతు రుణమాఫీ గురించి కూడా ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఒకవేళ మీకు ఏమైనా రైతు రుణమాఫీ గురించి వీడియోలు కావాలంటే నాకైతే కామెంట్లో అయితే కామెంట్ పెట్టండి. ఈ రోజు సాయంత్రంలో అయితే ప్రతి ఒక్క రైతుల ఖాతాలో మళ్ళీ అయితే రైతు బంధు డబ్బులు అయితే జమ అవుతాయి. మీరైతే దిగులు పడాల్సిన అవసరం అయితే లేదు. అయితే రైతులు అయితే ఇప్పటివరకు అయితే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి నూట ముప్పై ఐదు రోజుల పైగా అవుతుంది, కానీ మాకు ఇంతవరకు అయితే రైతు బంధు అయితే ఐదు ఎకరాల దాకానే వేసింది. ఇంకా ఇరవై ఎకరాల దాకా ఎప్పుడు వచ్చిందని అయితే ప్రతి ఒక్క రైతు సోదరులు అయితే నా కామెంట్లు అయితే పెడుతున్నారు. ఇక రైతు బంధు అయితే మనకైతే ఇరవై ఒకటో తారీఖు అది ఇరవై ఐదు ఆరో తారీఖు కల్లా ఇరవై ఎనిమిదో తారీఖు కల్లా అయితే ప్రతి ఒక్క రైతుల ఖాతాలో జమ చేస్తానైతే మన సీఎం రేవంత్ రెడ్డి గారు మరియు భట్టి విక్రమార్క గారు అయితే కీలక ప్రకటన చేయడం కూడా జరిగింది. ఈ వీడియో నచ్చినట్లయితే మీరైతే ఒక లైక్ కూడా చేసుకోండి. అరవై శాతం వరకు అయితే రైతు బంధు డబ్బులు అయితే జమ అవుతాయి. ఇది కూడా మీ వాట్సాప్ గ్రూప్లో ఉన్న రైతుల గ్రూప్ ఉంటే అందులో షేర్ చేద్దానికి ప్రయత్నించండి. అదేవిధంగా మా ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చి ఉంటే ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్క వీడియోకి లైక్ కూడా చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే thank like చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching guys. జై హింద్.